పరిష్కరించాలి. ఎస్ఎస్ ఉద్యోగ సమస్యలు వెంటనే. PDSU, PDSU జిందాబాద్ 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 జిందాబాద్. కేజీబీ విద్యార్థుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యం వైఖరి. మా పాఠ్యాంశాలు వెంటనే, మాకు పాఠ్యాంశాలు ఉపాధ్యాయులు వెంటనే, మాకు పాఠ్యాంశాలు చెప్పడానికి ఉపాధ్యాయులు వెంటనే, మాకు న్యాయం, మాకు న్యాయం, మాకు న్యాయం, మా ఉపాధ్యాయులు వెంటనే, మా ఉపాధ్యాయులు వెంటనే, మాకు పాఠ్యాంశాలు వెంటనే, మాకు పాఠ్యాంశాలు వెంటనే, మాకు న్యాయం, మాకు న్యాయం. PDSU జిందాబాద్ జిందాబాద్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎస్ఏ ఉద్యోగులు సమ్మె చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కేజీబీవీలో చదివేటువంటి విద్యార్థినులకు పాఠ్యాంశాలు జరగకపోవడం వల్ల తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. వార్షిక పరీక్షలు దగ్గరకు వస్తున్నటువంటి తరుణంలో ప్రభుత్వం ఎస్ఎస్సి పరీక్షల టైం టేబుల్ రిలీజ్ చేసింది, ఇంటర్మీడియట్ పరీక్షల టైం టేబుల్ రిలీజ్ చేసింది. ఈ తరుణంలోనే ఎస్ఎస్ఏ ఉద్యోగులందరూ కూడా సమ్మె బాట పట్టారు. వారి సమస్యల పరిష్కారం కోసం వారు సమ్మె చేస్తూ ఉంటే ప్రభుత్వం వారికి కనీసం కూడా చర్చలు జరపడం కోసం కూడా ప్రయత్నాలు చేయడం లేదు. విద్యార్థినులకు చదువులు చెప్పించడం కోసం చేయట్లేదు. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరుగుతూ ఉంది. అయ్యా revanth reddy గారు, మీరు నిజంగా మీకు ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఇక్కడ చదివేటువంటి విద్యార్థులందరూ కూడా పేద మధ్యతరగతి ఆడబిడ్డలు ఇక్కడ చదువుతూ ఉన్నారు, విద్యార్థినులు చదువుతూ ఉన్నారు. వారు డెక్కాడితే డొక్కాడినటువంటి విద్యార్థులందరూ కూడా అమ్మాయిల్ని అమ్మా నాన్న వదిలిపెట్టి, కుటుంబాలను వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి ఉన్నత విద్యను చదువుకోవాలి, వాళ్ళందరూ కూడా మంచిగా విద్యను అభ్యసించాలి అని చెప్పేసి ఇక్కడికి వస్తూ ఉంటే మీరు ఇంకా వాళ్ళకు పాఠ్యాంశాలు చెప్పించకుండా వాళ్ళకు పూర్తి స్థాయిలో కూడా సిలబస్ పూర్తి కాకుండా పరీక్షలు పెట్టేటువంటి విధానం ఏదైతే ఉందో అది సరైనటువంటిది కాదు అని చెప్పి మేము తెలియజేయడం జరుగుతూ ఉంది. తక్షణమే మేము విద్యార్థులకు అందరికీ కూడా ఉపాధ్యాయుల్ని పంపించేటువంటి ప్రయత్నం చేయడం, ఎస్ఎస్ఏ ఉద్యోగులతోని చర్చలు జరిపి విద్యార్థినులందరూ కూడా విద్యాభ్యాసం కొనసాగించేటువంటి విధంగా ఉపాధ్యాయులందరినీ కూడా విద్యా సంస్థల్లోకి పాఠ్యాంశాలు చెప్పడం కోసం పంపించేటువంటి విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పేసి ప్రగతిశీల విద్యార్థుల ఐక్యత వేదిక పీడిఎస్సిగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కేజీబీల ముందు ఈరోజు నిరసన కార్యక్రమాలు పిలుపునివ్వడం జరిగింది. తక్షణమే ఇప్పటికైనా సరే ముఖ్యమంత్రి గారే విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి అయ్యా revanth reddy గారు, మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు తక్షణమే వారితో చర్చలు జరిపి వారి సమస్యల పరిష్కారం వైపు అడుగులు వేస్తారా, లేకపోతే వాళ్ళను ఒప్పిస్తారా, ఏదైనా చేసి విద్యార్థులందరికీ కూడా న్యాయం చేసేటువంటి దిశగా మీరు చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము పీఎస్గా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. లేకపోతే భవిష్యత్తు పరిణామాలకు విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మీరే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి ఈరోజు విద్యార్థులమందరం కూడా శాంతియుతంగా కేజీబీల ముందు నిరసన చేపడతా ఉన్నాం.
భవిష్యత్తులో మేమందరం రోడ్లపైకి వస్తే మీకు అందరికి కూడా తగిన గుణపాఠం చెప్పక తప్పదని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.